మన సంప్రదాయం ప్రకారం ప్రతిరోజు ప్రతి వ్యక్తి దానం చేయాలి అని చెబుతారు. రోగపీడితులు, గ్రహపీడితులు, ఇంకా అందరూ పేదవాళ్ళకి, అవసరమైన వాళ్ళకి దానం చేస్తే ఎంతో పుణ్యం రావటమే కాక మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కరిగిపోతాయి. దానాలు షోడశ రకాలంటారు. వీటిల్లో ముఖ్యంగా అన్నదానం చాలా గొప్పది. అయితే అందరూ అన్నదానం చేయగలరా? ఎంత కష్టపడ్డా వారి కుటుంబ అవసరాలు గడవటానికే ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు మన దేశంలో. అలాంటి వారు రోజు అన్నదానమో ఇంకేదో దానమో చేయాలంటే సాధ్యం కాదు కదా. అయితే వీళ్ళకి కూడా సూక్ష్మంలో మోక్షం చెప్పింది శాస్త్రం. అదెలాగో శనిదేవునికి దానం చేయటానికి మధ్య సంబంధమేంటో ఒకసారి తెలుసుకుందాం. చీమలకు ఆహారం వేస్తే శని మహాత్మ బాధించడా? బియ్యపిండిలో చక్కెర లేదా బెల్లం కలిపి చీమలకు పెట్టాలి, లేదా ఉట్టి చక్కెరైనా పెట్టొచ్చు. ఇలా చేస్తే పదివేల మందికి అన్నదానం చేసిన పుణ్యం వస్తుంది. అది ఇళ్లల్లో మనుషులు ఎక్కువగా తిరిగే ప్రదేశాల్లో కాకుండా దూరంగా చీమలుండే చోట పెట్టాలి. కొందరు చెట్ల మొదట్లో చక్కెర చల్లుతారు చీమల కోసమే. తేనెను తమలపాకులో కాని రావి ఆకులో గాని పెట్టి సూర్యుడికి తులసికి పూజ చేసి నైవేద్యం పెట్టి అక్కడే వదిలేయవచ్చు. దీనికి విశేష ఫలితముంటుంది. ఎందుకంటే తేనె ఎన్నో పువ్వుల నుండి సేకరించబడుతుంది, అమృత తుల్యమైంది. దాన్ని చీమలకు పెడితే చాలా దోషాలు పరిహారమవుతాయి. అయితే దానం చేయగలిగిన వాళ్లు కూడా ఒకసారి చీమలకు చక్కెర వేస్తే పదివేల మందికి అన్నం పెట్టిన పుణ్యం వస్తుంది కదా. పదివేల మందికి అన్నం పెట్టి అంత ఖర్చు పెట్టడమెందుకు? సూక్ష్మంలో మోక్షంగా చీమలకి చక్కెర పెట్టేద్దామనుకోకూడదు. ఈ విషయంలో పురాణ కథ కూడా ఒకటి ఉంది. పూర్వం చాలా పేద వ్యక్తి ఒకతను ఉండేవాడు. అతని దగ్గరకు ఒకసారి ఒకతను వచ్చి చెబుతాడు, నువ్వేదైనా దానం చెయ్యి, అప్పుడు నీకు సిరి సంపదలు వస్తాయి. మనం దానం చేయకుండా ఏమీ పొందలేము. ఇప్పుడు మనం అనుభవిస్తున్న ప్రతి ఒక్కటి ఇదివరకు మనం దానం చేసినవే. ఇదివరకు నువ్వేం దానం చేయలేదేమో, అందుకే ఇలా ఉన్నావు. ఇప్పుడేదైనా దానం చేసి ఈ దారిద్ర్యం నుంచి బయటపడమని సలహా ఇస్తాడు. అప్పుడా నిరుపేద దానం చేయటానికి నా దగ్గరేముంది, ఏం దానం చేయను అని బాధపడతాడు. అప్పుడా వచ్చిన వ్యక్తి, ఎందుకు లేదు, నీ పెరట్లో తోటకూర ఉంది కదా, దానిని దానం చెయ్యి అంటాడు. మిత్రుని మాట విని అతను అలాగే చేస్తాడు. ఆ దానంతో సిరి సంపదలు కలిగి తరువాత జీవితమంతా హాయిగా ఉంటాడు. మరు జన్మలో అతను ఒక దేశానికి రాజుగా జన్మిస్తాడు. అంతేకాదు, అతనికి పూర్వజన్మ జ్ఞానం కూడా ఉంటుంది. పూర్వజన్మలో తను చేసిన దానం వల్ల కదా తనకింత సిరి సంపదలు వచ్చాయని ఈ జన్మలో కూడా అలాంటి దానం చేసి ఇంకా సిరి సంపదలు పొందాలనే ఉద్దేశంతో తన రాజ్యంలో అందరినీ తోటకూర పెంచమని ఆజ్ఞాపిస్తాడు. అంతకు ఇంతైతే ఇంతకు ఎంతనుకుంటూ పూర్వజన్మలో కొంచెం తోటకూర దానమిచ్చినందుకే అంత సిరి సంపదలు వస్తే, ఇప్పుడు తన రాజ్యం మొత్తం తోటకూర పెంచి దానంతా దానమిస్తే తను తన ప్రజలు ఇంకెంత సిరి సంపదలతో తులతూగుతారో ఆ తోటకూరంతా దానమివ్వటం మొదలుపెడతారు. ఒకసారి ఒక సన్యాసి ఆ రాజ్యానికి వస్తాడు. రాజు సన్యాసికి సకల మర్యాదలు చేసి తన అనుమాన అదే అంతకు ఇంతైతే ఇంతకు ఎంత అని అడుగుతాడు. ఆ సన్యాసి అంతకు ఇంతైతే ఇంతకు ఇంతే, శూన్యం అని అర్థం వచ్చేటట్టు చెబుతాడు. రాజు నిర్ఘాంతపోతాడు. అప్పుడా సన్యాసి చెబుతాడు, నీకు పూర్వజన్మలో ఏమీ లేదు. నిరుపేదవైన నీవు నీ పెరట్లోని తోటకూర దానం చేసి ఎంతో పుణ్యం సంపాదించావు. మరి ఈ జన్మలో నువ్వు సిరి సంపదలతో తులతూగుతున్నావు. ఇంత సిరి సంపదలతో తులతూగే నువ్వు తోటకూర దానం చేస్తానంటే ఫలితమేముంటుంది? శక్తిలేని వాళ్ళు ఏమి దానం చేసినా అమిత ఫలాన్నిస్తుంది. కాని అన్నీ ఉండి దానం చేసే శక్తి కలవారు తమ శక్తి కొద్దీ దానం చేయాలి. అంతేకాని చీమలకు చక్కెర వేస్తే పదివేల మందికి దానం చేసిన పుణ్యం వస్తుందని అత్యాశతో అలా చేయకూడదు. భూత దయతో వాటికి ఆహారం పెట్టే ఉద్దేశంతో చేయవచ్చు, కాని అల్పదానంతో అనల్ప ఫలితాన్ని ఆశించకూడదు అని రాజుకి జ్ఞానబోధ చేస్తాడు.